నమస్కారం. మన జన్మజాతకంలోని లగ్నం అన్ని విషయాలని నిర్ణయిస్తుందని మీకు తెలుసా? లగ్నం అనంటే మీ జన్మ Kundali లోని మొదటి భావం. ఇది మీ జీవితం మొత్తం ఎలా ఉండబోతుందో చూపించే ఒక బ్లూ ప్రింట్ లాంటిది. లగ్నం మీ వ్యక్తిత్వాన్ని, శరీర నిర్మాణాన్ని, స్వభావాన్ని, ఆరోగ్యాన్ని వీటన్నిటినీ ప్రభావితం చేస్తుంది. జన్మజాతకంలో లగ్నాధిపతి బలంగా ఉన్న జాతకులకు మంచి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. వీరు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు. అదే లగ్నాధిపతి బలహీనంగా ఉంటే ఎన్నో రకాలైన అనారోగ్యాలని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు, అనిశ్చితి ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం లోపించి దుర్భరమైన జీవితం గడపాల్సి వస్తుంది. ఉదాహరణకి జన్మజాతకంలో లగ్నాధిపతి బలంగా ఉన్న మేషలగ్న జాతకులు నాయకత్వ లక్షణాలతో ఉంటారు. అదే tula లగ్నం అయితే అందంగా ఉంటారు. వీరికి ప్రేమ, శాంతి జీవితంలో చేకూరుతుంది. అదే లగ్నం బలంగా ఉన్న మీన లగ్నం వారికి ఇది ఆధ్యాత్మికతను, ఉన్నతమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ప్రేక్షకులారా, మన లగ్నం బలంగా మార్చుకోవాలి. ఈ లగ్నం బలంగా మారాలంటే ఆ లగ్నాధిపతి సూచించే దేవతామూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఆ దేవతా శక్తి మీలో ప్రవహిస్తుంటే ఉన్నతమైన జీవితాన్ని గడపగలుగుతారు. గమనించండి, లగ్నం మీ లగ్నమే మీ గుర్తింపు.